దుగ్గిరాల రైలుపేటలో సీఐటీయూ ఆధ్వర్యంలో గురువారం మేడే వేడుకలను ఘనంగా నిర్వహించారు. రైలుపేట విశ్రాంత భవనం వద్ద పసుపు కొట్ల కార్మికులతో కలిసి సీఐటీయూ జెండాను ఎగురవేశారు. అదేవిధంగా సుందరయ్య విగ్రహం, తుమ్మపూడి, చిలువూరు, మంచికలపూడి గ్రామాల్లో సిపిఎం పార్టీ జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో కమ్యూనిస్టు నాయకులు ఈమని అప్పారావు, జెట్టి బాలరాజు, గొర్రెపాటి శ్రీనివాసరావు, నడుకుదురు యోగేశ్వరరావు, గడ్డం ప్రసాద్, పసుపులేటి శ్రీనివాసరావు, సిహెచ్ శ్రీనివాసరావు, పసుపులేటి వెంకటేశ్వరరావు కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల హక్కుల మీద ఉక్కుపాదం మోపుతా ఉన్నాయి. కనీస వేతనాలు అమలు జరగటం లేదు. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మిక చట్టాలను సరళతరం చేసి పెట్టుబడిదారులకు అనుకూలంగా మారుస్తూ ఉంది. కానీ పని గంటలు భారం అవుతూ ఉన్నాయి. ఇట్లాంటి సందర్భంలో మనం మేడే జరుపుకుంటూ ఉన్నాము. కనీసమైనటువంటి హక్కులు స్వాతంత్రం వచ్చి మనం 70 ఏళ్ళు దాటినా కూడా నెరవేరినటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంలో 20వ తారీఖు దేశవ్యాప్తంగా కార్మికులు, ఉద్యోగులు అందరూ కలిసి సమ్మె చేయబోతా ఉన్నారు. ఈ సమ్మె కార్మిక హక్కులు కాపాడుకోవటం కోసం 8 గంటల పని విధానానికి, అట్లాగే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక చట్టాలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ 20వ తారీఖు జరగబోయేటువంటి సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెలో కార్మికులందరూ పాల్గొని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అట్లాగే కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి రేపు 20వ తారీఖు జరిగేటువంటి సమ్మెలో అందరూ పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు జిల్లా నాయకులు అప్పారావు గారు.
ఈరోజు మేడేని ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నాం. ప్రపంచ కార్మికులారా ఏకం కండి అనే నినాదంతో ఈరోజు మేడే జరుపుకుంటా ఉన్నాం. మేడే షికాగో నగరంలో కార్మికులు పని గంటలను తగ్గించాలని చెప్పేసి అని పోరాటం చేసిన సందర్భంలో పోలీసులు జరిపినటువంటి కాల్పుల్లో 7 కార్యకర్తలు బలైపోయారు. వాళ్ళ రక్తంలో నుంచి పుట్టినదే ఎర్రజెండా. ఆ రోజున వాళ్ళు చేసినటువంటి త్యాగాల ఫలితంగా 12 గంటల పని నుంచి 16 గంటల పని నుండి 12 గంటలకి, 12 గంటల పని నుంచి 8 గంటలకి ఈరోజు మనం సాధించుకున్నాం. ఈ పని గంటలు సాధించుకునే దానిలో ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం అనేక త్యాగాలు చేసింది. ఒక సందర్భంలో కార్మికుల్ని చాలా బానిసలుగా చూస్తున్నటువంటి పరిస్థితి, వాళ్ళకి ఇంటికి వెళ్ళే పరిస్థితి కూడా లేకుండా, కనీసం విశ్రాంతి తీసుకునే పరిస్థితి కూడా లేకుండా కార్ఖానాల్లో మగ్గుతున్నటువంటి పరిస్థితుల్లో అది సరైంది కాదు. 8 గంటలు పనిచేయడం, మరొక 8 గంటలు వాళ్ళ ఇంటి కుటుంబానికి టైం కేటాయించడం, మరొక 8 గంటలు తను నిద్రపోవటానికి, అలాగే తెల్లారి పనిచేయడానికి అవసరమైనటువంటి ఆరోగ్యాన్ని కుదురుపరుచుకోవడానికి నిద్ర అవసరం అని చెప్పేసి అని ఒక సైంటిఫిక్గా ఆలోచించి కార్మిక వర్గం పోరాటం చేసింది. ఈరోజు దాని ఫలితంగానే ఈరోజు మనం 8 గంటల పని విధానం అనేది వచ్చింది. ఈరోజు అసంఘటిత కార్మికులు లక్షలాది మంది, వేలాది మంది ఈరోజు ఉన్నారు. ఈ అసంఘటిత కార్మికుల గురించి పట్టించుకున్న పరిస్థితి మనకు కనిపించట్లేదు.
కొత్తగా వచ్చినటువంటి లేబర్ కోడ్ల వల్ల ప్రభుత్వం గతంలో చేసిన చట్టాలన్నింటిని కూడా మార్చేస్తూ ఉంది. కేంద్రంలో నుండి బీజేపీ ప్రభుత్వం లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికులకి తీవ్రమైన అన్యాయం చేస్తూ ఉంది. దానిలో ప్రధానంగా యూనియన్ పెట్టుకునే హక్కు లేకుండా చేస్తూ ఉంది. అలాగే యజమానులు వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగా తీసేసేటువంటి అధికారం కలగజేస్తూ ఉంది. మనం గతంలో యూనియన్ పెట్టుకొని యూనియన్ హక్కుల ద్వారా అనేకమైన సాధించుకున్నాం. అలాగే ఈరోజు ముఠా కార్మికులు ఉన్నారు, అసంఘటిత రంగ కార్మికులు ఉన్నారు. వాళ్ళకి బ్రతుకు మీద భరోసా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి లేకుండా ఈరోజు ప్రభుత్వం చేస్తూ ఉంది. అందుకని ఈరోజు కార్మిక వర్గం అసంఘటిత రంగంలో నుండి కార్మికులకు భరోసా ఇవ్వాలని చెప్పేసి అని, అలాగే వాళ్ళకి జీవిత బీమా సౌకర్యం కల్పించాలని చెప్పేసి అని, అలాగే కార్మిక చట్టాల్లో ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా అమలు చేయాలి అని చెప్పేసి అని యజమానుల మీదే మొత్తం ఆధారపడకుండా ప్రభుత్వం వీళ్ళకి సరైన అవకాశాలు కల్పించాలని చెప్పేసి అని దీంతో రేపు 20వ తేదీన దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు సమ్మెకి పిలుపునిచ్చినాయి, ఉద్యోగ సంఘాలు సమ్మెకి పిలుపునిచ్చినాయి.
హలో, రైలుపేటలో జెండా ఎగరేస్తుంది. రైలుపేటలో సిఐటి జెండా ఎగరేస్తుంది.
మనం అందరం కూడా మేడే స్ఫూర్తితోటి మనకు ముందు అనేక మంది త్యాగాలు చేశారు. ఆ త్యాగాలు నిలబెట్టుకునే దానికోసం, మన చట్టాలను మనం కాపాడుకునే దానికోసం లేబర్ కోడ్లకి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా 20వ తేదీన జరిగే సమ్మెలో కూడా మనందరం భాగస్వాములు కావాలని చెప్పేసి అని మేడే సందర్భంగా ఈ దీనికి హాజరైన ప్రతి ఒక్కరికి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ మేడే స్ఫూర్తితోటి మనం 20వ తేదీన జరిగే సమ్మెను కూడా జయప్రదం చేయాలని చెప్పేసి అని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.
మేస్త్రి గారు.
వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా.
ఈ రాష్ట్రానికి సేవ చేస్తున్నటువంటి ముఠా కార్మికులకి ఎలాంటి
మన జనరేషన్ కూడా మనం గుర్తుండేది కూడా చేసుకోవాలి. ఎప్పటికప్పుడు ఏంటంటే నిర్వీర్య ఆర్థిక పరిస్థితుల్లో నిర్వీర్య పరిస్థితి ఉంది కాబట్టి ఇది మన హక్కు కాబట్టేసి భవిష్యత్తులో దీన్ని మనం ప్రతి సంవత్సరం నిర్వహించుకోవాలని చెప్పేసి కూడా మీకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాము.